Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి రుచికరమైన టొమాటో పప్పును ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మనం రోజు వాడే వంటకాల్లో అట్లీస్ట్ వారానికి టూ టైమ్స్ అయినా ఈ టొమాటో పప్పును చేసుకొని తింటూ ఉంటాము. ఎంత హడావిడిలో ఉన్నా కూడా త్వరగా చేసుకొని కమ్మగా తినేయవచ్చు కదా. సో ఇలా నోరూరించే టొమాటో పప్పును సులభంగా సూపర్ టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ఈ టమాటా పప్పును నేను కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. సో ముందుగా ఈ కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును కూడా వేసుకొని శుభ్రంగా ఒక టూ టైమ్స్ బాగా క్లీన్ చేసుకొని ఇందులోకి ఒక రెండు గ్లాసుల వాటర్ని వేసుకుందాం. తర్వాత ఈ కందిపప్పును ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా నానపెట్టుకోండి. పప్పును నానపెట్టుకున్నామంటే మనకి ఈజీగా బాయిల్ అయిపోతుందండి. సో నానే లోపల కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని నానివ్వండి. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేసుకుందాం. పప్పు నానే లోపల ఒక రెండు ఉల్లిపాయల్ని, అదేవిధంగా టమాటా పప్పు కాబట్టి టమాటాలు ఎక్కువ వేసుకుంటేనే రుచిగా ఉంటుందండి. ఒక నాలుగు చిన్న సైజు టమాటాలని, అదేవిధంగా స్పైసీకి తగ్గట్టుగా నాలుగు పచ్చిమిర్చిని అన్ని కట్ చేసుకొని ఇప్పుడు ఇప్పుడు చూ ఇప్పుడు చూడండి కందిపప్పు నానిపోయింది కదా. ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని, టమాటాలని, పచ్చిమిర్చిని అన్నిటిని ఈ పప్పులోకి వేసేసుకుందాం. చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ ఒకేసారి వేసుకొని బాయిల్ చేసుకున్నామంటే అసలు టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది టమాటా పప్పు. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో పొంగిపోకుండా ఉండడానికి కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఒక టూ విజిల్స్ పెట్టేసుకుందాం. ముందుగా నానపెట్టుకున్నాం కాబట్టి పప్పును ఎక్కువసేపు విజిల్స్ అవసరం లేదు. టూ విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. టూ విజిల్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను చూడండి, పప్పు అయితే చాలా బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానపెట్టుకున్నాం కదా చింతపండు జ్యూసు, జ్యూస్ని మాత్రమే వేసుకొని కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని వెనిపేసుకున్నాం. వెనిపేటప్పుడే ఈ విధంగా వేసుకున్నామంటే పప్పుకు చాలా బాగా పడుతుందండి. మనకి పులుపు కానీ ఉప్పు కానీ బాగా పర్ఫెక్ట్గా పడుతుంది. సో కొద్దిసేపు స్మాష్ చేసుకుందాం. మరీ స్మూత్గా లేకుండా పప్పులు పప్పులు కనిపించేలాగా వెనుపుకున్నారంటే మనకి చాలా రుచిగా ఉంటుందండి పప్పు అనేది. కొంతమంది ఎక్కువ నున్నగా రుబ్బేస్తుంటారు, అలా కాకుండా పప్పులు కనిపించేలాగా కచ్చాపచ్చగా రుబ్బుకోండి. చూడండి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా జస్ట్ గరిటతో తిప్పుకున్నా సరిపోతుందండి. లైట్గా అలా స్మాష్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు పోపును పెట్టేసుకుందాం. సింపుల్గా పోపును పెట్టుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి పప్పులోకి. మెయిన్ ఇంగ్రీడియంట్ పప్పు కమ్మగా ఉండాలంటే వెల్లుల్లి గడ్డలు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా దంచి వేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి పప్పు కర్రీ అనేది. సో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఈ విధంగా ఐదారు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోండి. ఇప్పుడు రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని అక్కడ వేసాం కదా, ఇంకా వన్ స్పూన్ మిర్చి పౌడర్ను కూడా వేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. సో మిర్చి పౌడర్ కూడా వేసుకోవడం వల్ల మనకి పప్పు కర్రీ అనేది చాలా కమ్మగా రుచిగా వస్తుంది.
ఓన్లీ పచ్చిమిర్చినే కాకుండా ఈ విధంగా ఎండుమిర్చిని కూడా మిక్స్ చేసుకొని చేసుకోండి ఒకసారి. చాలా కమ్మగా అస్సలు అద్భుతంగా ఉంటుందండి, వేరే లెవెల్ అసలు. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా ఈ పప్పు కర్రీ అనేది అసలు వేరే లెవెల్లో ఉంటుందండి. టేస్ట్ మాత్రం చెప్పాల్సిన అవసరం లేదు. అసలు చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దోళ్ళ వరకు కూడా ఏదైనా కర్రీ ఇష్టంగా తింటారంటే కంపల్సరీ అది పప్పే ఉంటుంది. కాబట్టి ఇందులోకి ఎక్కువ వాటర్ ఏమీ వేసుకోకండి. జస్ట్ ఆ కుక్కర్ని తిప్పి పోసుకోవడానికి జస్ట్ ఒక టీ గ్లాస్ వాటర్ని అయితే వేసుకుంటాను. టమాటా పప్పు అనేది గట్టిగా ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది. యాక్చువల్గా ఆకుకూర పప్పు కానీ వేరే ఎండుమిర్చి పప్పు కానీ మనం కొద్ది పలుచగా చేసుకుంటా ఉంటాం, కానీ ఈ టమాటా పప్పును మాత్రం ఈ విధంగా గట్టిగానే చేసుకోండి. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకున్నాం కదా టమాటా పప్పు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మిర్చి పౌడర్ని వేసుకొని అదేవిధంగా స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకొని పప్పు ఉడికేటప్పుడే ఆనియన్ టమాటా వేసుకోవడం వల్ల మనకు టమాటా పప్పు అనేది అంత రుచిగా వస్తుందండి. సో అంతే అండి. ఎండింగ్లో సాల్ట్ సరిపోకపోతే చెక్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి. ఇంకా వేడివేడిగా చపాతీలు చేసుకొని వేడివేడి అన్నంలోకి పప్పు వేసుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని తిన్నామంటే అంతే అండి. అసలు చికెన్ కానీ మటన్ కానీ ఏమీ అవసరం లేదనిపిస్తుంది ఈ టమాటా పప్పు చేసుకొని తింటూ ఉంటే. అంత రుచిగా ఉంటుంది, అసలు తృప్తిగా ఉంటుందండి ఫీలింగ్ మనకి పప్పు తింటూ ఉంటే. ఎవరికైనా పప్పు కర్రీ అనేది చాలా ఇష్టంగా ఉంటుంది కాబట్టి ఈ వేలో ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి, ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా. మీరు కూడా చాలా బాగా ఇష్టపడతారు, మీ ఇంట్లో వాళ్ళు కూడా మెచ్చుకుంటారండి ఈ టమాటా పప్పుని ఈ విధంగా ఒకసారి చేశారంటే. ఎస్పెషల్లీ చిన్న పిల్లలకైతే చాలా బాగుంటుందండి తినిపించడానికి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక గరిటె పప్పు వేసుకొని తినిపించారంటే అస్సలు పిల్లలు కూడా ఈజీగా మొత్తం అన్నం కంప్లీట్ చేసేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ పప్పు కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి మీ ఇంట్లో వాళ్ళు ఎలా మెచ్చుకున్నారు అనేసి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.